సార్ ఒక్క మాట, నిన్న పేర్ని నాని మాట్లాడుతూ ఏదైతే మాచర్లలో మీ పైన బోండా ఉమా గారి పైన జరిగినటువంటి దాడి, తురకా కిషోర్ అనేటువంటి వ్యక్తి, ఆయనకి నిన్న అన్ని కేసుల్లో బెయిల్ వచ్చిన తర్వాత మళ్ళీ ఇంకేదో పీటీ వారెంట్ వేశారు, న్యాయస్థానం కూడా రిమాండ్ విధించింది.
కాగా వేరే వాళ్ళ మీద హత్యా ప్రయత్నం కేసు 307 ఉంటే దాని మీద వేశారు. చేస్తే ఇతను ఆకురౌడీలు విజయవాడ ఈ పోసుకోలు నాని ఒక్కటి నిజం ఉండదు, అన్ని పోసుకోలు మాటలు చెప్తాడు. ఇప్పుడు వీళ్ళు ఉన్నారు కాగితపూల్లో, ఎవరో పేరు నాని, కొడాలి నాని, దేవినేని అవినాష్, వల్లభనేని వంశీ, జోగి రమేష్, కేశినేని నాని, వీళ్ళందరికీ వత్తాసుగా ఇప్పుడు వాళ్ళ దగ్గర చిల్లర కొట్టుకొని ఇప్పుడు ఇతను ఎక్కుతున్నాడు. ఇలాంటి పిచ్చి పిచ్చి పోసుకోలు మాటలు మాట్లాడుతున్నాడు. చెప్తున్నాము. ఇక రేపు నుంచి చెప్పా ఇందాక ప్రెస్ మీట్లో కూడా, రేపటి నుంచి పేరు నాని ఎప్పుడు మాట్లాడితే అప్పుడు దానికి నేను మాట్లాడి ఇక అతను సినిమా క్లోజ్ చేస్తాం. పేరు నాని కూడా మాట్లాడేవాడండి. స్కామ్ చేస్తే ఎవడన్నా అతని పేరు మీద పెట్టుకుంటారు. ఒకవేళ ఇప్పుడు రేపు ఏదైనా అయితే నేను జైలుకి వెళ్తానని ముందు చూపుతో ఏం చేశాడు, వాళ్ళ భార్య పేరు మీద పెట్టాడు. అంటే ఇతను హ్యాపీగా ఉండాలి, పాప ఆ అమ్మాయి ఏమో బలి అయిపోవాలి. అర్థమైందా మీకు? ఎవరన్నా ఏం చేస్తారండి, ఎవరన్నా రేపు ఇదంతా జరిగిద్దని తెలుసు. భార్యని ఇరికించినటువంటి ఏకైక పోసుకోల్ నాయకుడు ఎవరన్నా ఉన్నారంటే పేరు నాని.
అంటే అసలు ఆ రోజున ఆ ఘటన జరిగినప్పుడు మీరు కూడా ఒక బాధితులు, ఆ రోజు జరిగినటువంటి
మీరేంటండి నా మీద దాడి చేసింది?
కానీ దాన్ని ఈ రోజున ఎప్పుడో జరిగినటువంటి సంఘటన, ఆ చిన్న సంఘటనని ఈ రోజున కక్ష సాధింపు చర్యలు పూనుకుంటున్నారు.
అదేనండి, ఆయన తురకా కిషోర్ అనేవాడు ఇంత రాడ్ పట్టుకొని నా మీద కొట్టాడు. నేనేమో లెఫ్ట్లో కూర్చున్నా, బోండమ్మ రైట్లో కూర్చున్నాడు. నా మీద దాడి చేశాడు. మా మీద దాడి చేసినందుకు అతను మున్సిపల్ చైర్మన్ ఇచ్చారు. అదే మమ్మల్ని చంపేశాడు అనుకోండి, ఎమ్మెల్సీ ఇచ్చి హోంమంత్రి ఇచ్చేవాడు, లేకపోతే హోంమంత్రి ఇచ్చి తర్వాత ఎమ్మెల్సీ చేసేవాడు. అది వాళ్ళ రాజకీయం, వాళ్ళ రాజకీయం అది. జోగి రమేష్ సార్ ఇంటి మీద దాడి చేస్తే మా సార్ ఇంటి మీద అతనికి క్యాబినెట్ మినిస్టర్. అది
సార్ ఇంకొకటి, ఈ రోజున నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి మరి జగన్మోహన్ రెడ్డి నెల్లూరు పర్యటన సందర్భంగా ఒకవైపునేమో జగన్మోహన్ రెడ్డి అధికారులందరికీ గుడ్డలోడ తీస్తా అని చెప్పేసి ఆయన మాట్లాడుతూ ఉంటే ఈయన వచ్చి ఎస్పీ నాకు క్షమాపణ చెప్పాలి అని చెప్పి డిమాండ్ చేస్తున్నారు. దానికి
ఇక మైండ్ పోతే ఏం చేస్తారు, ఎస్పీ అంటారు, ఆఖరి డీజీపీ అంటారు, లేకపోతే లాస్ట్గా అడ్డి తిరిగి ఇడి తిరిగి జగన్మోహన్ రెడ్డి అని కూడా క్షమాపణ చెప్పాలంటాడు. అసలు నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డికి నీతి నిజాయితీలు ఎక్కడున్నాయి? వాళ్ళ నాన్న చనిపోతే కాంగ్రెస్ పార్టీ వాళ్ళ కుటుంబానికి టికెట్ ఇవ్వకపోతే తెలుగుదేశం పార్టీ ఇచ్చింది. అలాంటి తెలుగుదేశాన్ని వదిలేడు. సైకిల్ గుర్తు మీద గెలిచి రాజశేఖర రెడ్డి దగ్గరికి అమ్ముడిపోయి చంద్రబాబు గారి మీద నానా మాటలు మాట్లాడినటువంటి వ్యక్తి నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి. నిజంగా శ్రీనివాసులు రెడ్డి వాళ్ళ నాన్నగారు చాలా పెద్ద నాయకుడు, గొప్ప నాయకుడు. అలాంటి వాడికి చెడపుట్టాడు నల్లపరెడ్డి శ్రీనివాసరెడ్డి. నల్లపరెడ్డి శ్రీనివాసరెడ్డి ఇక రాజకీయ జీవితం కథం. ఎందుకంటే ఆ అమ్మాయిని ఎప్పుడైతే అన్నాడో రాజకీయ జీవితం కథం.
ఫైనల్గా అసలు జగన్మోహన్ రెడ్డి మరి ఆయన అరెస్ట్ అనేటువంటి ఒక చర్చ కూడా పెద్ద ఎత్తున జరుగుతూ ఉంది. దానిపైన ఆయన మాట్లాడుతూ ఉన్నారు. రేపు 29 మళ్ళీ నేనే ముఖ్యమంత్రి అని ఆయన చెప్పుకుంటా ఉన్నారు. ఆ పార్టీ నాయకులు చేస్తున్న మాటలు. ఓవరాల్ ఈ ఎపిసోడ్ మీద మీరేం చెప్తారు?
చర్చ జరగడం ఏంటండి, గ్యారంటీగా వెళ్తాడు జైలుకి. జగన్మోహన్ రెడ్డికి 11వ నెంబరు ఆయనకి కలిసి వచ్చింది, 11 సీట్లు వచ్చినాయి. లిక్కర్ స్కామ్లో వేల కోట్లు దోచుకుంటే నిన్న దొరికిన డబ్బులు 11 కోట్లు, ప్రజలకి మంచి ఇది. వేల కోట్లు కక్కిస్తాం. తప్పకుండా జగన్మోహన్ రెడ్డి ఈ కేసులో అరెస్ట్ అవుతాడు. అతను తెలుసు ఏమని, నేను స్కామ్ చేశా, నేను దొరికిపోయా, గూగుల్ పే ఫోన్పే ప్రతి దానికి ఉంటుంది, నాకు లేదు, దీనికి నేను పెట్టలేదు, నేను దొరికిపోయా, నన్ను అరెస్ట్ చేస్తారు, నన్ను అరెస్ట్ చేస్తారు, అరెస్ట్ చేస్తారని మీరు ముందు మాట్లాడండి, చేస్తే ఆయన ఆపుతారేమో అనుకుంటున్నాడు. ఎక్కడ ఆగదు, ఆయన అరెస్ట్ అవుతాడు.